తెలంగాణలో మంత్రి పదవుల కోసం జరుగుతున్న రచ్చ రోజుకింత పెరుగుతూనే ఉన్నది. ఎప్పుడు ఎవరు ఏ బాంబు పేలుస్తారో సమజైతలేదు. కొంతమంది మాకంటే మాకు మంత్రి పదవి కావాలని మొన్నటి సంది గట్టిగానే మాట్లాడుతున్నారు కదా. ఇవాళ ఒక ఎమ్మెల్యే అభిమానులు మా నాయకునికి మంత్రి పదవి ఇయ్యాలని వార్నింగ్ ఇచ్చుకుంటా పెద్ద లెటరే రాసిరు. ఇంతకు ఎవలా ఎమ్మెల్యే, వాళ్ళేమన్నారో తెలవాలంటే ఈ వార్త పురాగా చూడాల్సింది. సూషిన్ రానుల్లా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అభిమానుల వార్నింగ్ ఎట్లున్నదో, మరి ఇది నిజంగానే వాకిటి శ్రీహరి అభిమానులు చేసిరో లేకుంటే శ్రీహరి అభిమానుల పేరు మీద ఇంకెవలన్నా గిట్టనోళ్ళు చేసిరో తెలియదు గాని ఇప్పుడు ఈ లెటర్ మాత్రం పెద్ద చర్చకే దారితీసింది. ఇప్పటికే చాలా మంది మంత్రి పదవుల కోసానికి కొట్లాడుతున్నారు. ఇగిటు ముదిరాజ్ కులం నుంచి వాకిటి శ్రీహరి ఒక్కడే ఎమ్మెల్యేగా గెలిచిండు కాబట్టి ఖచ్చితంగా మంత్రి పదవి వత్తదని అందరు అనుకుంటున్నారు. కాకుంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాత్రం ప్రభుత్వం ఏర్పాటై ఏడాదిన్నర కావత్తున్నా కూడా ఇంకా ఎవ్వరి పేర్లు బయట పెడతలేదు. మంత్రివర్గ విస్తరణ ముచ్చట్ల ఓ శ్రీ రేపురా అన్నట్లు అడిగిన తెల్లారి వాయిదా అన్నట్టు వాయిదాల మీద వాయిదాలేసుకుంటా పోతున్నది. గందుకే మొన్నటి సంది మంత్రి పదవి వత్తదనుకున్న లీడర్లు వాళ్ళ లోపటున్న కోపాన్ని బయట పెడుతున్నారు. Munugode M L A Komatireddy Rajagopal Reddy, Chennur M L A Vivek Venkataswamy, Bellampalli M L A Gaddam Vinod, Mancherial M L A Prem Sagar Rao ఇప్పటికే మంత్రి పదవి కోసం రచ్చకెక్కిరు. ఇగిప్పుడు వాకిటి శ్రీహరి అభిమానుల పేరు మీద లెటర్ విడుదల చేసే వరకు దీని మీద కూడా చర్చ బగ్గనే జరుగుతున్నది. ఈ లెటర్ల ఏకంగా సీఎం రేవంత్ రెడ్డికి గట్టి వార్నింగే ఇచ్చిండ్రు. మా ఎమ్మెల్యేలకు మంత్రి పదవి రాకుండా అడ్డుపడితే రాష్ట్రం అల్లకల్లోలం చేసుడే కాదు, నిన్ను ముఖ్యమంత్రి పదవి నుంచి సుతం దించుతాం, కాబట్టి అన్ని మూసుకొని ఉండని వార్నింగ్ ఇచ్చిర్రు. మా ఎమ్మెల్యేకు మంత్రి పదవి రాకుండా చేయాలని నీలం మధుతోని కుమ్మక్కైనవు, కానీ ఆ ముచ్చట పార్టీ అధిష్టానానికి తెలిసింది. అయినా మా ఎమ్మెల్యేకు మల్లికార్జున ఖర్గే ఆశీస్సులున్నాయి కాబట్టి నువ్వేం చెయ్యలేవని సీఎం ననుడే కాకుండా రెడ్డి సామాజిక వర్గం మంత్రులకు సుతం వార్నింగ్ ఇచ్చిర్రు. చూడాలే మరి దీని మీద ఏం జరుగుతుందో.